హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. తప్పకుండా ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడు వీడియో చేద్దామన్నా చుట్టుపక్కల చప్పుళ్ళు చూసారా ఎలా వస్తున్నాయో. దీన్ని క్లోజ్ చేసి చేద్దామంటే మనకి క్లారిటీ సరిగ్గా రాదు. సో ఫటాఫట్ వీడియో అంతా ఫుల్గా కానిచ్చేద్దామండి. చాలా చాలా నా ఫేవరెట్ శారీ నిజం చెప్పాలంటే. సో దీని గురించి నేను ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తున్నానండి. స్టాక్ లేదు, స్టాక్ లేదు, స్టాక్ లేదు, ఇదే మాట అనమాట. ఇది ఇప్పుడు బాగా ఆన్లైన్లో ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న శారీ. నెక్స్ట్ ఎక్కడ ఇవ్వని తక్కువ రేటుకి నెక్స్ట్ ఫ్రీ డెలివరీకి ఈ చీర నేను మీకు ఇస్తున్నా. Just only six fifty rupees అండి. ఈ క్లాత్ ఏంటి ఇదంతా మీరు నన్ను అడుగుతారు, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. వెంట వెంటనే వెంట వెంటనే బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. స్టాక్ అయితే చాలా ఉంది, బట్ ఫాస్ట్గా బుక్ చేసుకోమని అయితే చెప్తాను, ఓకేనా? ఇది ఒకటి black and white కా black and white colour combination అండి. శారీ ఒకసారి నేను మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పి. బ్లౌజ్ వస్తుంది, బట్ నేను నాకు కుట్టించుకునే టైం ఉండదు కాబట్టి నా దగ్గర ఏ బ్లౌజ్ అయితే ఉందో ఆ బ్లౌజ్ నేను వేసేసుకుంటానండి. మీకు శారీ అయితే ప్యాకింగ్ ఇలా వచ్చేస్తుంది, బొమ్మతో సహా వస్తుంది. నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేస్తా శారీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. చాలా మందికి మీరు బుక్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ అలా ఉంది ఇలా ఉంది అని చెప్పి నాకైతే కామెంట్స్ పెట్టొద్దండి, ఇక్కడ నాకు మెసేజెస్ కూడా చెయ్యొద్దు దయచేసి. ఎందుకంటే నేను ఇప్పటికీ బిజినెస్ అంటే, అందులో క్లాతింగ్ బిజినెస్ అంటే చాలా పేషెన్స్తో చేయాలండి. నిజం చెప్పాలంటే అందరూ ఒకలాగా ఆలోచించారు, సో అందుకు చెప్తున్నా. మనకి ఫోటో వచ్చేసి ఇది. నెక్స్ట్ క్లాత్ వచ్చేసి ఏంటి అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారండి. క్లాత్ నిజంగా మీరు ఒకసారి చూడండి, మీకు ఇక్కడ షైనింగ్ అనిపిస్తుందా? చాలా మంచి షైనింగ్ అయితే కనిపిస్తుందండి క్లాత్కి, సూపర్ షైనింగ్. ఇది వచ్చేసి మంచి ఒక డోలా పట్టు షైనింగ్ అండి. అంటే మనకి ఎలా ఉంటుంది అంటే మెత్తగా ఉంటుంది అనమాట. చూసారా ఇక్కడ చూసారా మీరు, మీకు ఇలా పెట్టినా కానీ చీర చాలా మెత్తగా ఉంది. I mean పాకెట్లో పెట్టుకొని వెళ్ళేలాగా ఉందన్నమాట. చాలా చాలా బాగుందండి. అంటే మనకి శారీకి వచ్చేసి ఈ విధంగా బోర్డర్ వచ్చేస్తుంది, అంటే ఒక మంచి వీవింగ్ బోర్డర్ వచ్చేస్తుంది. నేను ఇక్కడ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సో ఇది మొత్తం మనకి ఒక కలంకారీ ప్రింట్ వచ్చేస్తుందండి. ప్రింట్ అంటే ఒక Kalamkari print, digital print. Digital print అంటే మనకి పోదు. నేను ఒకసారి ఓపెన్ చేస్తా, చప్పుళ్ళు వినిపిస్తున్నాయి బట్ ఏమీ అనుకోవద్దు. అంటే బ్లౌజ్ చూపించడానికి ఓపెన్ చేస్తా. చాలా మంది బ్లౌజ్ అడుగుతారు నన్ను, బ్లౌజ్ చూపించండి చూపించండి అని చెప్పి. సో అందుకు నేను ఓపెన్ చేస్తున్నా. అదర్వైజ్ ఎందుకంటే నేను ఇక్కడ కట్టుకున్నాను కాబట్టి మీకు మీకు అర్థమైపోతుంది నేను కట్టుకున్నాను కదా. సో నేను ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇదండి బ్లౌజ్, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రౌండ్ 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 రౌండ్గా కనిపిస్తుంది కదా. సో ఇది బ్లౌజ్. నెక్స్ట్ రిమైనింగ్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకి ఏనుగులు వచ్చేస్తాయి, కింద వచ్చేసి ఒక చిన్న ఒక స్టైల్గా ఒక బిగ్ బార్డర్ వచ్చేస్తుందండి. శారీ మాత్రం ఏంటండి, బిఫోర్ నాకు కర్లీ హెయిరే ఉండేది, సిల్కీ హెయిర్ అయితే ఉండేది కాదు. సో చాలామంది నన్ను అనేవాళ్ళు అనమాట, మీకు సిల్కీ హెయిరే సిల్కీ హెయిర్ కంటే కర్లీ హెయిర్ బాగుండేది అని చెప్పి. సో ఇప్పుడు నాకు కర్లీ హెయిర్ వచ్చేసింది మొత్తం, చూసారా మొత్తం ఫుల్ ఇక్కడంతా ఇక్కడంతా కర్లీ హెయిర్ అండి. బ్యాక్ సైడ్ కొంచెం సిల్కీ హెయిర్ వచ్చేసింది అనమాట. మీరు ఇక్కడంతా చూసారా, ఇదంతా కూడా సిల్కీ హెయిర్ కర్లీ హెయిర్ వచ్చేసింది. సో బిఫోర్ నా ఫేస్ నాకు ఈరోజు కనిపిస్తుందండి. అంటే బిఫోర్ నేను ఎలా ఉండేదాన్ని ఏంటి అది మొత్తం నాకు ఈరోజు కనిపిస్తుంది అనమాట. మీరేమంటారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ ఏంది అంటే ఎప్పుడైనా అంటూ ఉంటారు కదా ఓల్డ్ is gold అని చెప్పి. సో అలా అని చెప్పి ట్రెండ్ని కూడా మనం ఫాలో అవుతూ ఉండాలి అప్పుడప్పుడు. సో సిల్కీ హెయిర్ కూడా చాలా బాగుంటుంది, అంటే మనం జీన్స్ వేసుకున్నప్పుడు శారీస్ వేసుకున్నప్పుడు జుట్టు వదిలేయడానికి. సో అట్లా సిల్కీ హెయిర్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా చాలామంది పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ గురించి అడుగుతూ ఉంటారు నన్ను చాలా వరకు కూడాను. సో మీరు పర్మనెంట్ హెయిర్ స్ట్రైటనింగ్ చేయించుకోవాలి అనుకుంటే ఒకసారి సరదాగా చేయించుకుంటే ఏం ప్రాబ్లం ఉండదండి, నో ఇష్యూ, చేయించుకోవచ్చు. నేను కూడా అప్పుడు అంటే నేను ఎక్స్పీరియన్స్ చెయ్యాలి, అది ఎలా ఉంటుంది, ఆ జుట్టు నాకు సెట్ అవుతుందా లేదా అని నేను అప్పుడైతే చేయించాను. తర్వాత మూవీస్ గురించి సో అట్లా చేయించాను అనమాట. ఇప్పుడు కూడా చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారండి. సో నువ్వు మూవీస్ వల్ల హైదరాబాద్ వచ్చావు, మూవీస్ వల్ల ఇప్పుడు ఇలా ఉన్నావు, సంథింగ్ ఏదేదో సిల్లీగా అనుకుంటా ఉంటారు అంతే వాళ్ళకి. సో ఇప్పటికీ చాలా విషయాలు తెలియదు మీలో చాలా మందికి కూడాను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా షేర్ చేసేది. నేను షేర్ చేయకపోతే ఇంకెవరు షేర్ ఇంకెవరు షేర్ చేస్తారు, ఎవరు చెప్తారు. సో అందుకు కొంచెం వెయిట్ చేస్తున్నా, ఒక మంచి టైం కోసం నేను అలాగా వెయిట్ చేస్తున్నానండి. సో ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే వన్ వీక్ తర్వాత హెడ్ బాత్ అలా అలా కూస్తున్నారు. వన్ వీక్ తర్వాత నేను హెడ్ బాత్ చేశానండి. నిజంగా హెడ్ బాత్ వీక్లీ ట్వైస్ చేయాలండి, లేకపోతే ఎలా ఉంటుందంటే చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఓ తల్లి నాకు ఇచ్చేసారా బంగారాలు, ఆడుకొని ఆడుకొని నాకు తెచ్చిస్తుంది. ఇదిగో తీసుకో బుజ్జి పాప, తీసుకో తీసుకో, దాచిపెట్టుకోపో. No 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 Yomika Yomika, don't do don't do, పెట్టు అక్కడ పెట్టే, అక్కడ పెట్టే. నో అంటుంది, ఓకే అంటుంది, వావ్ అంటుంది. సో ఇలాగ చాలా చెప్తా ఉంటుంది. ఇదిగోండి మొత్తం తెచ్చిస్తుంది. ఓకే thank you, అన్నీ తెస్తుంది. అరే చిన్ని పాపకి అన్నీ వచ్చేసే. ఇటు ఇచ్చా ఇటు ఇచ్చా ఇటు చూసారా? సో మొత్తానికైతే నేను ఏదైతే మీతో చెప్పాలి అనుకున్నానో, ఏదైతే చూపించాలనుకున్నానో అన్నీ చూపించేసాను, చెప్పేశానండి. ఇంకా చాలామంది అడుగుతూ ఉంటారు, అక్క బ్యూటీ టిప్స్ షేర్ చేయండి, నాకు అవి షేర్ చేయండి, ఇవి షేర్ చేయండి అని చెప్పి. సో బిఫోర్ బ్యూటీ టిప్స్ నేను బోల్డ్ అని షేర్ చేశానండి, అసలుకి మామూలుగా కాదు. ఇంక ఇప్పుడు మళ్ళీ షేర్ చేయాలంటే షేర్ చేస్తాను. అంటే ప్రజెంట్ నేనే కొంచెం ఫాలో అవ్వట్లేదండి. ఈ మధ్య చూసారా నా ఫేస్కి పింపుల్స్ ఇదంతా కొంచెం ఎక్కువగా వచ్చేసాయి. సో అందుకు అంటే ఎప్పుడైనా కానీ కరెక్ట్ ఫుడ్ తీసుకోవాలండి. మన స్కిన్ బాగుండాలి అంటే, మన స్కిన్ బాగుండాలన్నా హెయిర్ హెయిర్ బాగుండాలన్నా కరెక్ట్ ఫుడ్ తీసుకోవాలి, మంచిగా నిద్రపోవాలండి నైట్ టైం. ఈ మధ్య నాకు బాగా లేట్ అయిపోతుందండి నిద్రపోవడం అయితే. సో మంచిగా ఈ టూ డేస్ నుంచి కొంచెం పర్లేదు, బాగానే నిద్రపోతున్నాను. బిఫోర్ అయితే చాలా నా హ్యాండ్ బ్యాగ్ అంతా కదిలిస్తుంది, నాకు దాని మీదే ఉంది చూపు, ఏం చేస్తుందా ఏంటి, దాంట్లో లిప్స్టిక్ ఉంటుంది, దువ్వెన ఉంటుంది, హెయిర్ పిన్స్ ఉంటాయి, సో అన్నీ కదిలిస్తూ ఉంటుంది అనమాట, నా బాధ అది. సో మీ స్కిన్ మంచిగా బాగుండాలి అంటే మీరు చక్కగా పుష్టిగా తినండి ముందు. డైటింగ్లు అవన్నీ తర్వాత చేయొచ్చు, కానీ ఫస్ట్ పుష్టిగా తినండి. అంటే స్కిన్ గురించి చెప్తున్నా నేను, డైటింగ్ గురించి అయితే చెప్పట్లే ఇప్పుడు. జ్యూసెస్ తాగండి, మంచి ఫుడ్. ఆయ్ యోమికా, యోమికా don't do రా యోమికా, ఇట్రా ఇట్రా కమ్. ఏంటి నీ డ్రెస్ ఏమైంది,
అమ్మ నిన్న పేచ
ఎందుకు చెప్పేసావు? షేమ్ చేయరా నిన్ను ఎవరు?
అమ్మ ఏదో స్నానం చేస్తున్నా యోగకి చేపిస్తున్నా. ఇప్పుడే నువ్వు స్నానంకి నేను బట్టలు ఇప్పాను.
ఓకే పో, నేను చేపిస్తా, ఇల్లు స్నానం చేపిస్తా. పిల్లలిద్దరినీ చూస్తే అన్నీ మర్చిపోతానండి. గ యోమిక చేసే చేష్టలు, గగన్వి, సో అంతా నా లైఫ్ ఎలా ఉంటుందంటే వీళ్ళిద్దరితోనే ఎక్కువ ఉంటుంది కాబట్టి, వీళ్ళిద్దరిని ఎప్పుడు ప్రతిసారి చూస్తూ ఉంటాను కాబట్టి సో నా లైఫ్ అలా సాగిపోతుందండి. చాలామంది అంటారు హస్బెండ్ లేకుండా చాలా కష్టం. నిజంగా అది చాలా కష్టం, మీరు అన్నది చాలా చాలా కష్టం, అది మాటలతో చెప్పలేని చాలా చాలా కష్టం అన్నమాట. ఇలా ఇలా హే యోమికా, యోమికా గ్యూమి యోమికా చెప్తానండి, మాట్లాడదాం. లిప్స్టిక్ తీసింది, ఇదిగోండి లిప్స్టిక్. సో చాలామంది అంటున్నారు కదా, ఎలా ఉంటున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఫ్యామిలీని, హస్బెండ్ లేకుండా పిల్లల్ని ఎలా చూసుకుంటున్నారు, ఇదే నాకు చెప్తా, ఇదే నన్ను అడుగుతూ ఉంటారండి చాలామంది. బట్ ఇంకా కష్టం అనుకుంటే ఇంకా ప్రతిరోజు ఏడుస్తూ ఉండాలండి. లేదు ఫ్యూచర్లో మన లైఫ్ బాగుంటుంది, ఇలానే ఇలానే దేవుడు ఇలానే ఎందుకు ఉంచుతాడు, చేంజ్ చేస్తాడు అని నేను ఎక్కువ నమ్ముతానండి. నేను కూడా నమ్ముతాను దేవుణ్ణి, నేను కూడా నమ్ముతాను. సో ఒక్కొక్కసారి అన్నీ బాగుంటే దేవుణ్ణి మనం అసలు గుర్తు చేసుకోం తెలుసా మీకు? ఇది మీకు ఐడియా ఉండే ఉంటుంది. మనకంత హ్యాపీ ఉంటే దేవుణ్ణి అసలు గుర్తు చేసుకోమండి మనం. ఎప్పుడన్నా మనకి బాగాలేదనుకోండి, దేవుణ్ణి మనం చాలాసార్లు గుర్తు చేసుకుంటాం. ఇది అందరికీ మనకి తెలిసిన విషయమే కదా. సో కానీ మనం బాగున్నప్పుడు బాగాలేనప్పుడు రెండు సార్లు దేవుణ్ణి తలుచుకోవాలి. బాగలేనప్పుడు ఎక్కువ సార్లు తలుచుకుంటాం, బాగున్నప్పుడు తలుచుకుంటాం some some times only. So బాగాలేనప్పుడు ఇంకా ఎక్కువ తలుచుకుంటాం అనమాట. సో అప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో అందరూ ఎక్కువ అడుగుతున్నారు కదా, పూజలు చేయట్లేదు, సరే మీరు ఇంతకు ముందులాగా లేరు, ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారని చెప్పి. సో నా లైఫ్ ఇంత చేంజ్ అయినప్పుడు నేను ఎలా చేంజ్ అవ్వకుండా ఉంటానండి చెప్పండి? ఎప్పుడు డేస్ ఒకేలాగా ఉండవన్నమాట, మనకి చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో అలా చేంజ్ అయిన దాన్ని బట్టి మనం కూడా ముందుకు వెళ్ళాలి. అలానే మూల కూర్చొని ఏడుస్తూ ఉంటే మెయిన్లీ కిడ్స్ని సరిగ్గా చూసుకోలేను. కిడ్స్కి టైం టు టైం ఫుడ్ పెట్టుకోవాలి, టైం టు టైం స్నానం చేయించాలి, బట్టలు మార్చాలి, బాత్రూమ్కి వాష్రూమ్కి వెళ్తే చేంజ్ చేయాలి, క్లీన్ చేయాలి. సో అదొకటి. అలానే వాళ్ళు టైం టు టైం తినకపోతే నాకు ముందు మనశ్శాంతి ఉండదండి. అట్లానే ఫ్యామిలీ గడవడానికి మనీ కావాలి. సో మనీ కావాలంటే ఈ రోజుల్లో ఎవరన్నా వెళ్ళి మనీ అడిగితే ఎవరైనా ఇస్తున్నారండి? ఎవ్వరూ ఇవ్వట్లేదండి. కొంతమంది మన దగ్గర తీసుకొని మోసం చేసే వాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలండి, అసలు మామూలుగా కాదండి, చాలా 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 కేర్ఫుల్గా ఉండాలి. మీరు కొంచెం అన్నా కేర్ఫుల్ లేకపోతే మిమ్మల్ని అందరూ మోసం చేసేస్తారండి. చాలా స్ట్రాంగ్ ఉండాలి, అడిగిన ప్రతి దానికి సమాధానం చెప్పాలి. గమ్ముగా అమాయకంగా ఉంటే ఈ రోజుల్లో బ్రతకలేరండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే నా లైఫ్లో నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీతో నేను షేర్ చేస్తున్నా. అదర్వైజ్ నాకు కూడా ఏం తెలియదండి లైఫ్ గురించి, నిజంగా నాకు కూడా ఏం తెలీదు. గగన్ గో
అమ్మ ఇక్కడ చూడు,
గో నానా గో.
ఇప్పుడే ఇలా అయిపోయింది.
నేను నేను మాట్లాడుతున్నానా, వీడియోలో మాట్లాడుతున్నానా? What is this Gagan? Go.
అమ్మ నేను అంతనే ఇలా ఉంటానమ్మా.
Okay okay, good good good, go. నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ఓకే బాయ్.
బాయ్.
సో అదండి విషయం. చాలా విషయాలు మాట్లాడాను, చాలా విషయాలు షేర్ చేశాను. పిల్లలిద్దరు కూడా, యోమికా చూసారా, యోమికా కొంచెం సేపు వీడియో చేయడానికి ఎన్ని ఇద్దరు వచ్చి ఎంత ఇది. అమ్మో thank you బంగారం, thank you చిన్ని పాప, డబ్బులు తెచ్చిచ్చింది. బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు ఉన్నాయంటే డబ్బులు తెచ్చిచ్చింది. సో పిల్లలిద్దరూ అయితే నిజంగా అండి బంగారాలు అనమాట.
ఎంత నాకు ఎంత ఎంత క్యూట్నెస్ కనిపిస్తుంది అంటే నా పిల్లల్లో నాకు, నేనైతే చాలా హ్యాపీ అయిపోతానండి. వాళ్ళని చూసిన వెంటనే చాలా హ్యాపీ అయిపోతా. ఆ క్యూట్ క్యూట్ మాటలు, గగన్కి ఇంకా క్యూట్ క్యూట్ మాటలు వస్తున్నాయండి. నెక్స్ట్ యోమిక, దానికి ఇంకా మాటలే రాలేదు, ఏదో మాట్లాడుతూ ఉంటుంది, కుయ్ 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 అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. సో పిల్లలిద్దరితో అలా లైఫ్ అలా గడుస్తుందండి. సో అలా అని చెప్పి నేను ఏదో ఫుల్ హ్యాపీ ఉన్నాను, లైఫ్ చాలా బాగుంది అసలుకి అది లేదనమాట ఇప్పుడు లైఫ్లో, అలా గడుస్తుంది. ఫ్యూచర్ గురించి ఏం తెలియదు, ఫ్యూచర్ గురించి ఎలాంటి హోప్స్ లేవు, ప్రజెంట్ ఎలా ఉండాలి. గగన్కి గగన్కి ఇప్పుడు మేము స్కూల్ చేంజ్ చేయాలనుకుంటున్నామండి, మంచి స్కూల్లో వెయ్యాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న స్కూల్కి బస్ ఫెసిలిటీ కానీ వ్యాన్ ఫెసిలిటీ కానీ ఏం లేదనమాట. జస్ట్ పొద్దున పూట ఆటో అతను తీసుకెళ్ళడం, సాయంత్రం నేను తీసుకొని రావడం త్రీ థర్టీకి. సో అలానే అయిపోతుంది, కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది. వాడిని సడన్గా వెళ్ళి తీసుకొని రావాలి, ఒక్కోసారి లేట్ అవుతుంది, ఒక్కోసారి నేను షాపింగ్కి అట్లా వెళ్తాను, మనం బిజినెస్ అది చేస్తున్నాం కదా, సో అందుకు ఇంకట్లా కొంచెం లేట్ అయితే మళ్ళీ స్కూల్లో వాళ్ళు ఎంతసేపు అని వెయిట్ చేస్తారండి మన కోసం. అంటే నాకు ఒకటే, మనం ఒకళ్ళ నుండి ఎలాంటి మాట పడకూడదు, మనం మంచిగా బాగుండాలి అనేది ఒకటి ఒకటి ఉంటుంది అనమాట. నాకు ఎప్పుడూ ఒకటి ఉంటుందండి నా మనసులో, అదొక ఫీలింగ్ ఉంటుంది. సో అందుకే ప్రతిసారి కూడాను నేను ఆలోచించేది ఒకటే అనమాట, పిల్లలిద్దరిని మంచిగా చూడాలి అన్నది ఒకటే ఆలోచిస్తూ ఉంటానండి. నా గురించి కంటే ఎక్కువ వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటా. <laughs> ఏంటక్క మాట్లాడుతూనే ఉంది మాట్లాడుతూనే ఉంది మాట్లాడుతూనే ఉంది, ఈ వీడియో కంక్లూజన్ ఏంటి ఒక్కోసారి అంటూ ఉంటారు, అక్క ఏంటక్క ఏం మాట్లాడావు అక్క ఇంత వీడియో ఉంది అని చెప్పి నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ అయితే ఇదండి వీడియో, చాలా మాటలు షేర్ చేసుకున్నాను మీతో. అలా అని చెప్పి ఎప్పుడు సాడ్గా అయితే కూడా ఉండనండి, ఉంటాను, బట్ వీడియోస్లో కనిపించాను, అస్సలు కనిపించాను. రియల్గా నార్మల్గా ఇంట్లో అలా ఒక్కదాన్ని ఉన్నప్పుడు సాడ్, చాలా సాడ్ అయిపోతానండి. సాడ్గా ఉన్నప్పుడు వీడియోస్ కూడా తీయను నేను. అందుకే ఈ మధ్య కొంచెం నేను అక్క వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు చాలామంది అడుగుతూ ఉంటారండి నన్ను. సో సాడ్గా ఉన్నప్పుడు మాత్రం వీడియోస్ తీయనండి, ఫోన్ కూడా పట్టుకోను అనమాట, ఎవరితో కూడా మాట్లాడను, అవాయిడ్ చేసేస్తాను. సాడ్ ఏం లేకుండా అలాగా జరిగిపోతూ ఉందనుకోండి లైఫ్, అలాగా కొత్త కొత్త విషయాలు. నిజంగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి రీజన్ అండి నా నా హార్ట్ చేంజ్ అవ్వడానికే స్టార్ట్ చేశాను. శారీస్ అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి, మన లేడీస్కి అందరికీ చాలా ఇష్టం. I mean కొత్త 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 మోడల్స్ ఇదంతా తీసుకురావచ్చు, చూపించవచ్చు, తక్కువ రేటుకి ఇవ్వడం నా ఉద్దేశం అండి. నిజంగా చెప్తున్నా, తక్కువ రేటుకి ఫ్రీ డెలివరీకి ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సో ఫస్ట్లో నేను ఛార్జ్ చేయడానికి రీజన్ ఏంటి అంటే నేను మార్జిన్ చాలా తక్కువ పెట్టుకొని డెలివరీ ఛార్జ్ ఛార్జ్ చేసేదాన్ని అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే మనము హోల్సేల్ నుంచి తెచ్చుకుంటున్నాం అనమాట. ఇప్పుడు నేరుగా నేను హోల్సేల్ అంటే ఎవరైతే ఫ్యాక్టరీ వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తున్నాను శారీస్. సో అప్పుడు ఏంటి అంటే కొంచెం నేను మార్జిన్ తక్కువ వేసుకొని మీకు ఫ్రీ డెలివరీ ఫ్రీ డెలివరీ ఇస్తే ఇంకా మనకు కొంచెం బిజినెస్ పెద్దది అవుతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు నేనైతే ఇస్తున్నానండి. మనకి బాగా మంచిగా హోల్సేల్కి దొరుకుతున్నాయి కాబట్టి. అదర్వైజ్ డెలివరీ ఛార్జ్ అయితే నేను ఛార్జ్ చేసేదాన్నండి, ఎందుకంటే డెలివరీకి హండ్రెడ్ రూపీస్ పోతుందండి, ఇంకా నాకు మిగలడం చాలా కష్టం ఉంటుంది అనమాట. సో అందుకు ఇలా నేను ప్లాన్ చేశాను. సో ఇప్పుడు ఏంటి అంటే నేను నేను ఫ్రీ డెలివరీ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే పోస్ట్లో వేస్తున్నా. అలానే నెక్స్ట్ మన ఎవరైనా డిటీడీసీ అయినా సంథింగ్ ఏదైనా కానీ కొంచెం డెలివరీస్ లేట్ అయిపోతున్నాయి అనమాట. జనాలు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు ఏదో డబ్బులు తీసుకొని పారిపోతున్నారు, డబ్బులు తీసుకొని ఎగ్గొట్టేస్తున్నారు, వీళ్ళు ఆన్లైన్ కదా మోసం చేస్తారు అంటే వాళ్ళు ఎంతన్నా పెట్టనివ్వండి, ఐదు వందలు పెట్టనివ్వండి, నాలుగు వందలు పెట్టనివ్వండి, మూడు వందలు పెట్టనివ్వండి, సో ఇదే థాట్లో ఉంటారండి. సో ఎందుకంటే వాళ్ళకి బిఫోర్ జరిగి ఉంటాయి, అంటే నేను అలా అని చెప్పట్లేదు, బిఫోర్ జరిగి ఉంటాయి. సో అందుకు వాళ్ళ థాట్స్ అలా ఉంటాయి. సో అందుకు ఆన్లైన్లో చాలా కేర్ఫుల్ ఉండాలండి. నార్మల్గా బయట తెచ్చుకోవడం కంటే ఆన్లైన్ ఇంకా కష్టం అనమాట. అన్నీ రాసుకోవడం, పెట్టుకోవడం ఒక పెద్ద తలనొప్పేవారం అండి. అది అలవాటైన వాళ్ళకి, ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. దాంట్లో ఎంజాయ్మెంట్ వెతుక్కున్న వాళ్ళకే బాగుంటుంది. మిగిలిన వాళ్ళకి అమ్మో ఏంట్రా బాబు ఈ ఫోన్లు ఎత్తాలి, ఫొటోస్ పెట్టాలి, ఇదేంట్రా మెసేజ్కి రిప్లై ఇవ్వాలి, ఇవ్వకపోతే మళ్ళీ ఏంటి ఇంత లేట్ అయిందంటారు. సో ఇదంతా ఉంటుందండి. <laughs> I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.